Hello beautiful people, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇది వచ్చేసేసి ఏంటంటే తొలి ఏకాదశి ఈరోజు, అంటే సండే రోజు vlog అనమాట. సో నేనైతే మార్నింగ్ మార్నింగ్ లేచేసి అయితే బయట వాకిట్లో ముగ్గేసి వచ్చాను. వచ్చి ఏం చేశానంటే మళ్ళీ నిద్రపోయానమాట. నైట్ అసలు ఎందుకో నిద్రే పట్టలేదు. సో ఇంకా 1 అవర్ అట్లా పడుకున్నాను. ఇంకా పడుకొని లేచాక అయితే ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే చెట్లు ఎదురు చూస్తున్నాయి అన్నమాట, ఎప్పుడెప్పుడు వాటర్ పోస్తానా అని చెప్పేసేసి. సో ఇంకా అవి వాటర్ పోయంగానే అయితే మంచిగా అయితే ఒక్కొక్కసారి ఇలా, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నేను ఒకసారి ఒక చెట్టుకి ఏంటంటే మా అమ్మ ఊరు వెళ్తా వాటర్ పోయమని చెప్పింది. నేను పైన ఉన్న వాటన్నిటికీ వాటర్ పోసా. ఇంట్లో ఒక చెట్టు ఉందన్నమాట, అది నాకు తెలియదు అక్కడ ఉందని చెప్పేసి. ఒక 3-4 డేస్కి అయితే నేను లాక్ ఓపెన్ చేసి ఇంటి లోపలికి వెళ్ళాను అనమాట. అప్పుడు ఏమైందంటే అది చూసే చెట్టు అయితే అంతా ఇట్లా కిందకు పడిపోయిందనమాట. అయితే వాటర్ పోయంగానే అయితే టింగుని పైకి లేచింది.
ఆకలి అవుతుంది.
ఇడ్లీ పిండి ఉంది, దోశ పోసి ఇచ్చేదా ఇడ్లీ పిండితో?
ఇడ్లీ పిండి దోశ వద్దు నాకు.
మరి ఏం కావాలా? పూరి చేసి ఇచ్చానా?
మమ్మీ బ్రెడ్ ఉంది.
బ్రెడ్ లేదు, ఎక్కడి నుంచి తెచ్చేది బ్రెడ్?
వద్దు.
పూరి చేసేనా పోనీ?
వద్దు.
మరి
పిండి ఇస్తావు అయితే.
పూరి తినే పని.
ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ గురించి గొడవ అనమాట. నేనైతే పూరి చేసి పెడతానన్నాను, ఆమెకు వద్దంట పూరి. అది మనము కలుపుతాం కదా పిండి, అది ఇస్తేనే తింటానంటుంది. అది ఇచ్చినా కానీ ఆమె సరిగ్గా తినదు. సో ఇడ్లీ అయితే నిన్న పెట్టానమాట, బోరింగ్గా ఫీల్ అయిద్దని చెప్పి దోశ పోసిస్తానంటే అది కూడా వద్దంట. ఇంకా నేను ఇందాక ఎక్కడ ఆపాను, అదే ఆ ప్లాంట్ అయితే వాటర్ పోయంగానే అయితే భలే పైకి లేచిందనమాట. నాకైతే ఎంతో హ్యాపీ అనిపించింది. అది ఇంకా బతకదేమో అని అనుకున్నా, బట్ అయితే బాగా హ్యాపీగా అనిపించింది. సో ప్లాంట్స్ కూడా అంతే అనమాట. వాటర్ పోయంగానే భలే అవి ఫ్రెష్గా అలా ఊగుతూ ఉంటే అవి ఎందుకో హ్యాపీగా ఉన్నట్టు నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎవరైనా వింటే ఈ పిల్లకి పిచ్చా అనుకుంటారేమో, ఏమో నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. అవి వాటర్ పోయంగానే అయితే హ్యాపీగా ఇట్లా ఊగుతూ ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా చూడండి, మీ గమనించండి. సో ఇంక నేనైతే ఫస్ట్ అయితే కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా పిల్లల కోసం ఏంటంటే పాలు పెట్టేసేద్దాం స్టవ్ మీద అని చెప్పేసి, వాళ్ళు ఏంటంటే పాలు తాగేసేసేసి చాకోస్ తినేసేసి బనానాస్ అవి తింటానన్నారు బ్రేక్ఫాస్ట్గా. ఇంకేం చేయొద్దు మమ్మీ, మాకు అవి చాలన్నారు. ఇంకా అందుకని చెప్పేసేసి అయితే మిల్క్ పెడదాంలే ఫస్ట్ అని చెప్పేసేసి స్టవ్ తుడిచేస్తున్నాను నీట్గా. ఏంటంటే స్టవ్ 2 పూట్ల తుడిచినా కానీ మళ్ళీ ఏదో ఒకటి మనం తుడిచాకే పడుతుంటదనమాట. మీకు అలా జరిగిందా? నీట్‌గా క్లీన్ చేసుకుంటాననమాట. అప్పుడు పాలు పొంగడమో ఏదో జరుగుతా ఉంటది. ఇంక అందుకని మళ్ళీ రెండో పూట కూడా క్లీన్ చేయాల్సొస్తది. సో, ఇంకా మామూలుగా అయితే ఎర్లీగా పూజ అవ్వాల్సింది నాకు. పిల్లలు కూడా ఈరోజు సండే అయ్యేసరికి లేట్‌గా లేచారు. బట్ నాకు నిద్ర పట్టకపోవడం వల్ల నేనైతే కొంచెం సేపు పడుకున్నాననమాట. నాకు 7, 8:00కి అట్లా పడుకున్నాను. 9కి ఇంకా మెలుకువ వచ్చేసింది. ఇంకా లేచి ఇంకా వర్క్స్ అన్నీ అయితే ఫాస్ట్‌గా చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మాప్ చేసేసేసేసి ఇంకా బయట కూడా మాప్ చేసేసి ముగ్గయితే వేసుకుంటున్నాను. ఇంక పండగని చెప్పేసి పసుపు, కుంకుమ అవన్నీ కూడా పూజించేసేసుకుంటున్నాను. సో, నాకైతే చాలా ముగ్గులొచ్చనమాట. బట్ నాకేది గుర్తుకు రాదనమాట ముగ్గులు వేసే టైంకి. బట్ అన్నీ చిన్న చిన్న ముగ్గులు కూడా నేర్చుకుంటూ ఉంటాను. నేర్చుకున్నప్పుడైతే బానే వస్తాయన్నమాట. బట్ వేసేటప్పుడైతే గుర్తురావు. అప్పుడు మళ్ళీ ఏవో నాకొచ్చిన 4, 5 ముగ్గులే వేస్తుంటాను. సో, ఈరోజు బయట అయితే కొత్త మెలికల ముగ్గు నేర్చుకొనైతే వేశాను. గుర్తు కూడా ఉండిందనమాట. హ్యాపీగా అనిపించింది. ఇంకోసారి ఎప్పుడైనా వేసినప్పుడు మీకైతే షేర్ చేస్తాను. బాగా కూడా వచ్చింది. ఇంకా తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి అయితే ముందైతే గడపను పూజించుకుంటున్నాను. గడపనేంటంటే ప్రతి ఫ్రైడే అలా పూజించుకుంటాను. బట్ ఇంక ఈరోజు ఫెస్టివల్ కదా అని చెప్పేసేసి ఈరోజు పూజిచ్చేసేసుకున్నాననమాట. ఇంకా అంతా చూసుకుంటే నాకెందుకో ప్రశాంతంగా ఉంటదనమాట అట్లా ముగ్గు వేసుకుంటే. ఒక్కొక్క రోజుసారి ఏంటంటే కుదరక వెయ్యననమాట. బట్ ఇట్లా వేసుకొని ఇట్లా పసుపు, కుంకుమ అన్నీ పూజించుకుంటే బావుంటది. ఇంక నేనైతే ఈరోజు తొలి ఏకాదశి రోజు అది పిండి చేసి పెడతారు కదా! ఆ పిండయితే ప్రిపేర్ చేసుకుంటుంటే అంతలో బాబు అయితే పూలు కోసుకొనొచ్చాడనమాట. వాడైతే కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాడు నాకు. పూలు పెట్టమ్మా అంటే వాడు దేవుళ్ళకి అందరికైతే నీట్‌గా పూలు పెట్టేసేసి వెళ్ళిపోయాడు. అంతలోపు నేనైతే పిండి కూడా ప్రిపేర్ చేసేసాననమాట ప్రసాదంకి. అవన్నీ ఇంకా దేవుడి దగ్గర పెట్టేసేసుకొని నీట్‌గా అయితే ఇంకా అన్నీ ఆర్గనైజ్ చేసేసేసుకొని నేనైతే రెడీ అవ్వడానికి వెళ్ళొచ్చు కదా అని చెప్పి పెట్టేసేసుకుంటున్నాను. సిల్వర్ అయితే నాకెందుకో నేను హాట్ వాటర్‌లో వెనిగర్ ఏసి బాయిల్ చేస్తే చాలా బా వస్తాయి. ఈసారి చెయ్యాలి. నాకు ఈ వీక్ ఇంకా కుదరక అయితే చేయలేదు. కొత్త వాటిలా అయితే భలే మెరిసిపోతాయి. అట్లా బాయిల్ చేశాకైతే కోల్గేట్ పౌడర్‌తో అయితే క్లీన్ చేసుకుంటే చాలా బావుంటది. ఎవరైనా ఈసారి ట్రై చేయండి. ఈజీగా అయితే సేమ్ మనం కొత్తవి కొనుక్కుంటే ఎలా ఉంటాయో అట్లా ఉంటాయన్నమాట షైనింగ్.
అండ్ నేను ఇంకా కొంచెం సింపుల్‌గా అయితే శారీ కట్టేసేసుకొని, ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా పూజ చేసేసుకొని అయితే మళ్ళీ కుకింగ్ చేయాలని చెప్పేసేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే రెడీ అయ్యేసి అయితే వచ్చేసాననమాట. ఇంకా తర్వాత అయితే దేవుడికి ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను. డోర్ ఎందుకు వేసుకున్నానంటే 2 పిల్లులు ఉన్నాయన్నమాట. అవైతే రోజు లోపలికొచ్చేస్తున్నాయి. ఇంకా పూజ చేసేటప్పుడు కూడా వచ్చేస్తాయి కదా అని చెప్పేసి ఇంక నేనైతే డోర్ వేసుకున్నాను. ఇంకా అంతలోపు మా పాప వచ్చి డోర్ కొడితే డోర్ తీసాననమాట. అది కూడా నేను పూజ చేసుకుంటుంటే కూర్చొని నేను కూడా చేస్తాను మమ్మీ అని చెప్పేసేసి కూర్చుంది. ఇంకా అడుగుతుంది, పూజ చేసేటప్పుడు హెయిర్ లీవ్ చేసుకోకూడదు కదా మమ్మీ, నేను ఇప్పుడు చేసుకున్నాను కదా ఎట్లా అంటే, ఏం పర్లేదులే అమ్మా ఇప్పటికి చేసేసేయ్ అని చెప్పన్నాను. అది చూడండి. మామూలుగా అయితే నేను హారతి ఇచ్చాక అయితే అట్లా ప్రదక్షిణలు చేసుకుంటాను. అది కావాలని చెప్పి క్యామ్ ఆన్ చేసిందని చెప్పి అయితే ప్రదక్షిణలు చేస్తుందనమాట. ఇంకా ధూపం కూడా వేసేసుకున్నాను. ఇల్లంతా కూడా వేసుకున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసేసి అదే పిండి చేశాను కదా, దేవుడి దగ్గర పెట్టాను కదా, అదైతే ప్రసాదంగా తీసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. చాలా సింపుల్‌గా చేశాను ఈరోజైతే. పప్పు, రసం అండ్ ఆవకాయ పచ్చడి ఉంటుంది కదా, అది అండ్ కొన్ని చిప్స్ అయితే వేయించేసాను అనమాట. ఇంక ఈరోజు ఏంటంటే నార్మల్గా సండే అయితే మా బాబు అయితే చికెన్ చేయమంటాడు. బట్ ఈరోజు ఫెస్టివల్ కదా, వాడైతే ఏం అల్లరి చేయకుండా అసలు అడగను కూడా అడగలేదు. ఎందుకు అల్లరి చేయడం కూడా కాదు, మర్చిపోయాడు వాడు. ఇంకా వాడు మామూలుగా అల్లరి చేసి ఉంటే ఇంకా వాడికి చెప్పేదాన్ని, ఈరోజు ఫెస్టివల్ కదా నాన్న, ఈరోజు తినకూడదు అని చెప్పేసేసి. బట్ ఇంకా వాడు ఏం అల్లరి చేయలేదు, అడగలేదు కూడా. ఇంకా అందుకని నేనైతే చాలా సింపుల్గా అయితే చేశానన్నమాట. మీరైతే ఈరోజు ఏం చేసుకున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
ఒకసారి ఇక్కడ గ్లాస్ కామెంట్ చేయండి.
జార్స్ ఉన్నాయి కదా, పడిపోతే ఏమో అని భయమేసింది. బట్ నాకైతే ఇక్కడ స్పేస్ లేదు పెట్టుకోవడానికి. ఏమన్నా చూడాలి ఆర్గనైజర్ ఎక్కడైనా పెట్టడానికైతే. ఆ పైన ఉన్నవైతే, కిందవైతే ఏం ప్రాబ్లం ఉండవు, కానీ పైనవే ప్రాబ్లం అనిపిస్తుంది నాకు. మీరేమైనా మీ మంచి ఆర్గనైజర్ లింక్ ఏమన్నా ఉంటే కామెంట్లో అయితే లింక్ ఇవ్వండి, చూస్తాను.
పండుగ కాబట్టి అందులో సండే వచ్చింది, నాన్ వెజ్ తినకూడదు కాబట్టి నేనైతే వెజ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ చిన్ని పూజ అంటే చిన్ని పూజ పెద్ద పూజ అవన్నీ ఏమి ఉండవులేండి, నా సింపుల్గా అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాను అనమాట, పూజ చేసుకొని. అండ్ మీకు కనుక నా ఈ చిన్ని vlog నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే. సో అంతే, కొత్త వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఆల్ వీడియోస్ అయితే చూస్తుండండి. Bye bye.